Hello all, welcome back to our channel. ఈరోజు స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను, మిరపకాయ బజ్జీ. చాలామంది చాలా రకాలుగా మిరపకాయ బజ్జీలు అయితే చేస్తారు. నేను చేసే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి నచ్చినట్టయితే. ముందుగా ఇక్కడ మిరపకాయలు అయితే తీసుకున్నాను. మిర్చి వేసే మిరపకాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకొని మధ్యలో చిలుక పెట్టి మిరపగింజలు అయితే అన్నీ తీసేసాను. కాడలు కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే తీసుకొని అందులో ఒక స్పూను ధనియాల పౌడర్ అలాగే ఉప్పు కూడా వేసేసి బాగా కలుపుకోండి. మిరపకాయలో ఈ మిశ్రమాన్ని బాగా పైనుంచి కింది దాకా రాయాలండి. ఇలా రాస్తే మిరపకాయ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని మిరపకాయలు ఈ పిండి పెట్టి అయితే రాసేయండి. అన్ని మిరపకాయలకు ఈ పిండిని అయితే నేను రాసేసి పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. ఈలోపు బ్యాటర్ కోసం పిండిని అయితే రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని శనగపిండి అయితే వేసుకున్నాను. తర్వాత రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, కొంచెం పసుపు, అలాగే కారం అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేయండి. తర్వాత రుచికి సరిపడా కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. చిటికెడు వంట సోడా, అలాగే వాము కూడా కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. డైజెషన్ బాగా ఉంటుంది. ఇలా పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిలో ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా లూజ్ కాకుండా అలాగని టైట్ కాకుండా పిండిని మీడియంగా కలుపుకోవాలి. బాగా పిండిని ఇలా బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. పిండి అయితే ఇక్కడ కలుపుకోవడం కంప్లీట్ అయింది. మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు వేడివేడిగా ఉన్న ఆయిల్లో మిరపకాయలు అయితే బ్యాటర్లో ముంచుకొని ఇలా బజ్జీలాగానైతే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మిర్చీలను ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల దాకా పిండి కూడా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో మిరపకాయలు పైకి కిందకి అనుకుంటూ ఉండాలి. మిరపకాయలు అయితే ఇలా కలర్లోకి వచ్చాయి చూసారా, గోల్డెన్ బ్రౌన్లోకి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.